ఏ కుసోరే కుసోరే కుసోరే. ఫైనల్లీ ఫైనల్లీ మా వాళ్ళు వాళ్ళు ఓ నాగన్న నాకు తగల, ఓ నాగన్న నాకు తగల.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇలాంటి ఎద్దులు పైకి లేవగలరా మీరు ఇట్లా కూర్చో? ఇలాంటి ఎద్దులు పైకి లేవగలరా మీరు ఇట్లా కూర్చో? బండి నిలబడదామని చూస్తుంది. కలపిని కలపిని. హాయ్, ట్వంటీ ట్వంటీ ఫైవ్ సరస్వతి నది పుష్కరాలకు వచ్చేసాం ఇప్పుడే. ట్వంటీ ట్వంటీ ఫైవ్ చెప్పు.
నువ్వు చెప్పు.
అరే హాయ్, ఫైనల్గా అయితే పుష్కర పుష్కరాలకు వచ్చేసినాం, సరస్వతి నది పుష్కరాలు, కాళేశ్వరం.
దొరక.
అయితే మేము జనాలు లేరు అనుకున్నాం కానీ అంత జనాలు అయితే లేరు. అంటే కుంభమేళా కంటే ఇక్కడ కొంచెం తక్కువే, అంటే చాలా తక్కువ. చాలా రష్ ఉంది అది ఉందని చెప్పి చాలా మంది ఇంట్లో మానుకునే బదులు వీకెండ్స్లో అయితే కష్టమే. మేము ఇవాళ అంటే ట్యూస్డే రోజు వచ్చినాం కాబట్టి కొంచెం తక్కువే ఉన్నారు. హ్యాపీగా పుష్కరాలు ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి కొంచెం పుణ్యం సంపాదించుకోవాలి. పుణ్యం అంటే ఎన్ని పాపాలు చేసినామా అని చాలా మంది కామెంట్ పెడతారు, అట్లా అని కాదు, ఎంతో కొంత పుణ్యం అయితే వస్తుంది కదా, ఏదో నమ్మకం అట్లా దేవుడిది. సరే let's get started. ఏముంది ఎట్లుంది అనేది చూసేద్దాం. నడవాలంటే చాలా దూరం నడవాలంట, హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్.
చాలా ఏం కాదు, హాఫ్ కిలోమీటర్. ఏమ్మా
అందుకే మేము ఇప్పుడు ఎడ్ల బండి ఎక్కుతున్నాం, నేను మా చిన్నోడు మా ఫ్యామిలీ అందరం. హాయ్ కన్నమ్మా.
హాయ్ అబ్బా.
అంబానా? అమ్మో ఓయమ్మో. ఇక్కడ మా వాళ్ళు ఒకటే డిస్కషన్ చేస్తున్నారు, ఎక్కాలా వద్దా, ఫిఫ్టీ రూపీసా ట్వంటీ రూపీస్ ఇస్తాం అని చెప్పి ఒకటే బేరం ఆడుతున్నారు. నిజం చెప్పాలంటే నేను పచ్చి ఊర్లోనే పెరిగినా కానీ ఒక్కసారి కూడా ఎడ్ల బండి ఎక్కలేదు. మీలో ఎంతమంది ఎడ్ల బండి ఎక్కిరు?
ఎద్దులంతా ఎద్దుల మీద ఎత్తే ఎట్టుంటది?
ఏ పంచ డైలాగ్ ఏంది ఏంది ఏంది
అంటే నీకు నువ్వు చెప్పుకుంటున్నావారా?
ఎద్దులంతా ఎద్దుల మీద ఎక్కితే ఎద్దులు ఏం చూస్తాయి?
ఎద్దులన్నీ ఎద్దుల మీద ఎద్దుల మీద ఎక్కితే పాపం ఎద్దులు ఏమైపోతాయంట. అంటే వీళ్ళు ఎద్దులు అంట, ఎద్దులు ఎద్దు ఎద్దు.
పో పో.
ఎక్కు ఎక్కి ఆమెకి ఇచ్చిరే.
ఈమె సపరేట్ బండి కట్టి రాదురా.
సపరేట్ ఎద్దు ఏంది?
అవో అవో పెద్ద సీకులతో
బారాసింగా ఇట్లా పట్టుకుంటుంది దానికి. అయితే బండి వద్దు, దాని మీద కూర్చొని ఇట్లా పట్టుకుంటుంది.
అరే మన నువ్వు నువ్వు గిట్టాలం రా మన రాగి కూర్చో, రాగి ఇట్లా తిరిగి కూర్చో. ఏ రాగి తిరిగి కూర్చో.
ఇట్లా కూర్చోండి.
ఏ రా లోపలికి.
ఆహా, పది ఎంటకలు గుంజుకోపోయిండాడు.
ఏ నువ్వు
చాలా రాగి రాగి చాలా ఇక.
మా లడ్డుగాడు ఇప్పుడే ఆస్ట్రేలియాకి వెళ్ళి దిగిండు. ఏ ముందు ముందు రెండు ఎద్దులు పైకి లేవగలరా మీరు ఇట్లా కూర్చుంటే? సరే ఇప్పుడు మనిషికి ఎంత అంట?
యాభై.
యాభైయా? పాప హాయ్.
చిన్న ఎద్దు కూడా ఎక్కేసింది.
బుడ్డేద్దు ఎత్తకేసింది.
వీళ్ళు భయపడి భయపడి వస్తారు. వీళ్ళు హార్ట్ అటాక్ వచ్చేటట్టుంది వీళ్ళకి. ఫైనల్లీ ఫైనల్లీ మా వాళ్ళు పోతుంది. ఏ కుసోరే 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 ఏ కుసోరే వీళ్ళు కుసోర్రే, నాకు భయం అవుతుంది. వీళ్ళు ఏం చేస్తారు? డవల చేస్తుర్రా, గొడవ పడుతుర్రా, ఏం చేస్తుర్రా మీరు? కుసోర్రే మీరు. మా వాళ్ళ బండి అస్సలు కదులుతలేదు. అన్నే ఒక రెండు ఎద్దుల మీద నాలుగు ఎద్దులు కూర్చున్నాయి. అవి ఎద్దులు ఎంత కష్టపడుతున్నాయో, దున్నేటప్పుడు కూడా అంత కష్టపడలే. కానీ నువ్వేందే బండి నిలబడదామని చూస్తుంది. ఒక ఎద్దు దిగేసింది. ఓ అమ్మా, మా మమ్మీ దిగుతా అంటుంది. ఓ నాగన్న నాకు తగల. పండుగాడు కూడా దిగుతా అంటుండు. ఏనకా కలపిని కలపిని.
అవును గారా కారు వచ్చింది.
ఏ బండి ఇటు చూడరా.
మా వాళ్ళందరు దిగేసిర్రు. ఇప్పుడు ఫ్రీ వర్డ్ అయిపోయినాం. అవి అక్కడ ఎక్కుతుర్రు. బాయ్. చిన్నోడా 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 చిన్నడా చిన్నడా, వస్తావా వస్తావా? వాచ్ కావాలా? అయ్యి పా పోదాం పా, మునుగుదాం పా మనం పా, ఫాస్ట్గా మునుగుదాం పా. ఓ డుపుక్ డుపుక్ అని మునుగుతాడు ఇక. లాంగ్ డిస్కషన్.
బట్టలు పెట్టుకోపోగలంట, బట్టలు అంట.
ఏం ఎత్తుకోగల? బట్టలు ఎత్తుకోపోతే పాపం సగం పాపం పోతుంది జీ.
మరి నువ్వు ఇచ్చేసి
దానమా. మా వాళ్ళ సిక్స్ ప్యాక్ చూడుర్రి చూడుర్రి, మా వాళ్ళ సిక్స్ ప్యాక్
కామెడీగా ఉంది సార్. కామెడీగా ఉందా?
family pack.
Phone చేసిన అక్కకి ఇగో రాకేష్.
Laddu come on.
వంటల దగ్గర వంట చే- వ- వడ్డిస్తారు, ఇక్కడనేమో దీపాలు రెడీ చేస్తారు. అందుకే మీరంటే మాకు ఇష్టమే.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
రారా రారా రారా, వీళ్ళు ఒక్కొక్కరు హీరో హీరోలా వస్తారు. వీళ్ళు ఒక్కొక్కరు హీరోలు హీరోలు. ఈయనే వదిలే పాప, ఇటు తిరుగు, ఇటు సన్సెట్ సన్సెట్ సైడు
ఇక్కడ ఉండు.
అటు మొక్కుకో సన్కి.
లడ్డు పడరా.
మా వాళ్ళు తడిసి వచ్చి ఇగో వెయిటింగ్. ఈడ వదిలేసి అయిపోతుండే కదరా.
ఈడు ఇగో ఈడు
ఇక్కడ మా మమ్మీ దీపం పెడదాం అనుకుంది, పాపం అది బొక్క బొర్లా పడ్డది. నవ్వాలో ఏడవాలో అర్థం కాక నవ్వుతుంది.
అది చెప్తామన్నా చాలా.
టంటడా టంటడా టంటడా.
Two three go. చాలు.
ఇటు చూడు, హ్యాపీ, అటు చూడు. నా కుంకుమ పెట్టు. స స స స సరిగమే. ఓ ఆయన గంగాదేవియే నమః, సరస్వతి దేవియే నమః. అందరు మొక్కురి, వన్ టూ త్రీ మొక్కురి.
Cameraman dedication.
One two three.
One two three go.
మేము వెళ్ళిందేమో సన్సెట్ టైంకి, ఏదో సన్ రైజ్ అవుతున్నట్టు వాటర్లోనే ఆడుకుంటూ ఉన్నాం. ఇక్కడ మా చెల్లెనేమో బంగారు కమ్మలు వేసుకొని వచ్చింది, మురుగుతుంది, మళ్ళీ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటుంది. అయినా ఎంతైనా సరే మరి గోల్డ్ అంటే చెక్ చేసుకుంటూ ఉండాలి కదా. నది స్నానం అయితే చేసేసినాం. డ్రెస్ చేంజ్కి అస్సలేం ప్రాబ్లం లేదు. పక్కనే అంటే రూమ్స్ టైప్ ఒక గుడిసె లాంటిది ఉంది, అక్కడికి వెళ్ళి మనం డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సరస్వతి నదితో పాటు గోదావరి నది, ప్రాణహిత నది కూడా ఉంది. అందుకే దీన్ని త్రివేణి సంగమం అంటారు. అబ్బో మాకు తెలుసులో అంటారా? తెలిస్తే మంచిదే, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నా. ఏ నది అయినా సరే పుష్కరాలంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది, పన్నెండు రోజులు ఉండేది. సరే ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి. ఫైనల్ గా ఇంకా దీపం అయితే వదిలేసిన. పక్కనే సరస్వతి దేవి టెంపుల్ ఉంది, చాలా బాగుంది. నేను వేరే వీడియోస్లో చూసిన. కాకపోతే మా వాళ్ళేమో అప్పటికే అలసిపోయారు, ఇంకా అక్కడికి వద్దు చాలా రష్ ఉంది అది ఇది అని చెప్పేసి మాకు తీసుకొచ్చేసారు.
మా లడ్డుగాడు ఆ పాపకి టూ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి అదే పొజిషన్. ఎక్కడైనా తీర్థయాత్రలకు పోవాలంటే ఇగో అట్లా ఎక్కుతుంది కోతిలాగా.
ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. కానీ బాధ ఉంది, టెంపుల్కి వెళ్ళలే.
ఎందుకు టెంపుల్కి వెళ్ళలేదనా? కానీ అలసిపోయినాం కదా మనం, చాలా మంది ఉన్నారు అక్కడ.
అలసిపోయారు.
పాపాకి చెప్పు మరి పోదాం.
పాప పోతూ ఉండు, మనమే లేట్ చేస్తున్నాం.
సరే పోదాం పా. పోం పోం అనుకున్నాం, ఫైనల్ గా గుడికైతే వచ్చేసినాం. కానీ గుడి లోపలికి అయితే పోలేదు ఇంకా. గుడి లోపలికి పోలే, రష్ ఎట్లుందేమో. మా వాళ్ళు అయితే షార్ట్ ఉంది అది ఉందని వంకలు పెట్టి తప్పించుకుందామని చూస్తుర్రు. కాకపోతే మా పిన్ని ఏమన్నదంటే ఒక లుంగి అయినా ఇప్పిస్తా అని చెప్పింది.
లుంగీలు ఇప్పించుకోనన్నా తీసుకోపోదాం.
లుంగీలు ఇప్పించుకొని ఏపించుకొని అయినా తీసుకుపోతాం కానీ అందరం కలిసి గుడికి అయితే పోదామని చెప్పింది. సరే ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం మరిగా.
సరస్వతి టెంపుల్కి అయితే వెళ్ళలేదు, కానీ ఇక్కడ మెయిన్గా దేవుడు వెలిసిన ప్లేస్కి వెళ్ళకపోతే ఎట్లా? అదేనండి శివుడు, ముక్తేశ్వర స్వామి. ఇక్కడ కూడా కసుబుసు చేసిర్రు అంటే రష్ ఉంటుంది, వద్దు వద్దు అని చెప్పి. కాకపోతే ఎవ్వరూ లేరు, మొక్కుకొని వెళ్ళిపోతున్నారు అంతే. మీరు అస్సలు అట్లాంటి పొరపాట్లు ఏం చేయకండి. నది స్నానం చేసిన తర్వాత మంచిగా సరస్వతి టెంపుల్కి, ముక్తేశ్వర స్వామి గుడికి వచ్చేసేయండి. ఇంత దూరం వచ్చి దేవుణ్ణి మొక్కుకుండా వెళ్ళిపోతామా? ఇక్కడ స్పెషాలిటీ ఏంటి తెలుసా? శివలింగాలు రెండు ఉంటాయి గర్భగుడిలో. ఒకటి శివుడైతే ఇంకొకటి యముడు. నాకు తెలిసిన స్టోరీ చెప్తా. ఇక్కడ ఫస్ట్ ఒకటే లింగం ఉండే, అదే శివుడు. ఇక్కడ ముక్తేశ్వర స్వామి అని పిలువబడతాడు. భక్తులు వచ్చి మొక్కుకుంటున్నారు, ముక్తిని ప్రాప్తిస్తున్నాడు దేవుడు. అయితే యముడికి కోపం వచ్చింది, అందరికి నువ్వు ముక్తిస్తుంటే మరి నాకు పని లేకుండా పోయింది కదా అని. అప్పుడు శివుడు యముడికి చెప్పిండు, సరే నువ్వు కూడా శివలింగ ఆకారంలో నా పక్కన నించో అని చెప్పి అంటాడు శివుడు. శివుడు ఒకటే చెప్తాడు, నీకెవరైతే దర్శించలేదో వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు, నిన్ను దర్శించిన వాళ్ళు ముక్తిని పొందుతారు అని అంటాడు శివుడు. అందుకే ఇక్కడ రెండు శివలింగాలు ఉంటాయి. మనం గుడి బయటికి రాగానే యమగండ ద్వారం ఉంటది, దాంట్లో నుంచి బయటికి వచ్చి ఇక్కడ గండ దీపం మొక్కుకోవాలి, లేదంటే గండదీపం పెట్టాలి. కానీ మాకు కుదరలేదు, ఇక్కడ లాక్ చేసి ఉండే. ఇది బ్రహ్మసూత్రలింగం. మనం గుడి నుంచి బయటికి రాగానే మనకు ఒక పెద్ద శివలింగం కనిపిస్తుంది. బ్రహ్మసూత్రలింగం అంటే పైన ఒక లైన్స్ ఉంటాయి, టూ లైన్స్. ఇట్లా ఉన్న శివలింగాన్ని మనం దర్శించుకుంటే చాలా మంచిది అని అంటారు. నాకు అసలు ఈ బ్రహ్మసూత్రం లింగం గురించే తెలియదు, మా పిన్ని చెప్పింది. కొన్ని కొన్ని మనం తెలుసుకోవాలి ఒకరి నుంచి. ఎంత ప్రశాంతంగా ఉంది గుడిలో, రష్ ఉంది రష్ ఉంది అని చెప్పి మా వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళిపోతుండే. ఏదో దేవుడి పిలుపుంది కాబట్టి మేము దేవుణ్ణి దర్శించుకున్నాం. నిజంగా ఇంత దూరం వచ్చి దేవుణ్ణి దర్శించకపోతే మేము నరకానికే పోయేటోళ్ళమేమో. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ శివలింగానికి అభిషేకం చేస్తే ఆ వాటర్ లోపల నుంచి పోయి ఈ త్రివేణి సంగమంలో కలుస్తుందంట. ఏమో నాకు తెలిసింది నేను చెప్పినా, ఏమైనా తప్పులుంటే I'm so sorry. మీరందరూ హ్యాపీగా ఉండాలని శివయ్యని కోరుకుంటున్నా.